బాబుగాడు అవతారం చూడండి అమ్మా ఎలా ఉందో. మనమే పడుకోవాలి ప్రపంచం మీద, ఇంకెవరు ఇలా పడుకోకూడదు అని అని తెలిగేసే ఉంటాడు. వింటాడు వింటాడు బాగా వింటాడు. మాటలు ఏమనుకుంటుందా అనేసి అన్నీ మనసులో పెట్టుకుంటాడు. అది వాళ్ళ అమ్మ టైపే. వీడు నా వెనక మాలే ఉంటాడు అనమాట. మా షాప్ అతను మంచి పీసులు ఇస్తున్నాడండి ఈ మధ్యన మా పిల్లలకి. కాలు తక్కువ, అసలు కాలు పీసులే ఉండట్లేదు, ఎక్కువ మెడ పీసులు ఇవే ఎక్కువ ఇస్తున్నారు. ఇవి నాటుకోడివి, నాటుకోడి ఇవి కూడా ఇస్తున్నారనమాట. మంచి పీసులు ఇస్తున్నాడండి. కేజీ ముప్పై నలభై రూపాయలు తీసుకుంటున్నారు ఈ వేస్ట్కి. కేజీ ముప్పై నలభై. ఇవి నాలుగు కేజీలు ఉంటే కానీ అవ్వదు. నాలుగు కేజీలు రైస్కి, పాలుకి, పెడిగ్రీకి ఇలా ఉందన్నమాట. మేమైనా ఒక పూట తిండి తగ్గించేసుకోవాలి తప్పించి వాటికి ఏం తెలుసు, పెట్టిందే ఒక పూట. మహా అయితే ఉదయం ఒక పూట అనారోగ్య మనుషులు కాబట్టి పెడతాము మా కర్రీ మేడం లాంటి వాళ్ళకి. మిగతా వాటికి మాత్రం మా ఇంటి వెనకాతల వాటికి ఒక్క పూటే. మరి ఏం చేస్తాం, పెట్టనివ్వరు. మెయిన్ ఏంటంటే మనుషులు పెట్టనివ్వరు, కంగాలు చేసేస్తున్నాయి. మరి మనకంటే బాత్రూమ్లు ఇళ్ళల్లో ఉంటాయి, వాటికి ఏముంటాయి, అవి బయటికి వెళ్తాయి ఫ్రీగా. అది తప్పు అనమాట. మళ్ళీ మేకలు ఉండొచ్చు, ఆవులు ఉండొచ్చు, గేదెలు ఉండొచ్చు, వాటిని పెంచుకునే వ్యాపారం చేసుకునేవి కాబట్టి వాటి మీద డబ్బులు వస్తాయి కాబట్టి అన్నీ ఉంటాయి. ఈ కుక్కల మీద ఏంటంటే వ్యాపారం చేయలేరు, రావు కాబట్టి ఇవి నచ్చవు, అంతే తేడా, ఇంకేం లేదు. ఈ మనుషులకి తెలీదు, తెలిసిన వాళ్ళు చెప్పినా అర్థం చేసుకోరు. ఇంకా మనం చెప్పి కూడా వేస్ట్ అనమాట. వీడు నా వెనకమాలే ఉంటాడు, వంటగదిలోకి వస్తే వంటగది. ఏరా బోష్ బాబు లేగు, ఏంటది? మీ అమ్మ కూడా అలాగే పడుకుండేది చిన్నప్పుడు, ఇప్పుడు మాత్రం సున్నితంగా పడుకుంటుంది. సున్నితం పిల్ల కదా పిల్ల. అదండి ఇల్లు ఖాళీ చేస్తున్నాము ఈరోజు రేపుల్లో రెండు మూడు రోజుల్లో ఖాళీ చేసేసి పోవాలి. పోయిన తర్వాత ఒక మాట చెప్పాలి అందరికీ. కానీ బుష్ బాబు, బుష్ బాబు, బుష్ బాబు, ఒరే బుష్కే చూసాడా ఎంత బద్ధకమో.
బుష్ బాబా, బుష్ బాబా. అదండి, ఆల్రెడీ అన్నం వండేసా. ఇంకొక బౌల్ మీద ఇంకో బేషన్ పెడ పెట్టాలి. ఇలాంటి బేషన్ ఇంకో బేషన్ పెట్టేస్తే దానికి అయిపోద్ది. ఈ రెండు బేషన్లు ఏంటంటే కొంచెం ఖాళీ లేవు కదా, ఉడకబెట్టాలి ఈ రెండు. మా పిల్లలకు బాగా తింటున్నాయి చికెన్ అంటే ఏంటో పిచ్చ పిచ్చగా తింటాయి. చికెన్ లేకపోతే పెరుగన్నం అయితే చికెన్ సెంటర్ ఉండి కూడా పెరుగన్నం పెడతావా అంటాడు మా కండ్లకు అంటారు. మా ఇంటి వెనకదల ఒకడు ఉన్నాడులేండి, సేమ్ మా బూస్ట్ కూడా తింతే. మా కొట్టు దగ్గరే మా కా కాలాబాబు. మంచి పిల్లలు. ఒక్కొక్క బ్యాచ్లో ఒక్కొక్కరు తింగరోళ్ళు ఉంటారనమాట మా బూస్ట్ గాడిలాగా. చాలా మంచోళ్ళు మా పిల్లలందరూ మంచోళ్ళేనండి. ఎంత ముద్దుగా మాట వింటారో, సైలెంట్గా ఉండండి అంటే సైలెంట్గా ఉంటారు. చాలా మంచి పిల్లలండి బాబు మా పిల్లలు. ఓకే అండి, అమ్మయ్య ఇవాళకి అయిపోయింది. ఇంకా రేపటికి, ఇది రేపటికి చాలదు, మళ్ళీ తెచ్చుకోవాలి. ఈ బకెట్తో ఇప్పుడే తెచ్చాడు, సగం సగం పెట్టాను అంతే, మిగతాది రేపు పెట్టాలి. వీటికే అయిపోతున్నాయండి బాబోయ్. పెంచడం ఏదో అనుకున్నాం కానీ డాగ్స్కి చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం.